అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మండల సిబ్బంది అందరి తరఫున మరియు ఎంపీఓ, పంచాయత్ సెక్రటరీస్, ఈజీఎస్ సిబ్బంది, ఏపీఓ, ఫీల్డ్ అసిస్టెంట్స్ అందరి తరఫున కూడా ఎంపీటీసీలకి, ఎంపీపీ గారికి, జెడ్పీసీ గారికి
జరుగుతుంది. అది చేస్తున్నారా లేదా అని క్రాస్ చెక్ చేస్తున్నాం.
మరి మీకు ముఖ్యంగా కొన్ని విషయాలు చెప్పాలనుకున్నా. తల్లిదండ్రులు జన్మనిస్తే నాకు మరో జన్మ పునర్జన్మ ఇచ్చిన మరి మహనీయులు మరి మన శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు. ఆనాడు మరి తొంభై తొమ్మిదిలో నన్ను మరి పోలీసు వారు ఎన్కౌంటర్ చేసే సమయాన మరి అప్పుడు ఎస్పీ గారికి చెప్పి నాకు నన్ను నాతో పాటు నా వ్యక్తులను కూడా కాపాడి ఇవాళ మీ ముందున్నానంటే అది ఘనత మరి సార్ గారిదే. నేను జీవితాంతం ఈరోజు మీ ముందున్నానంటే కారణం మరి గౌరవ ఎమ్మెల్యే గారు. తర్వాత సరే రాజకీయాలకు వచ్చినాం, మరి రెండు వేల ఒకటిలో సర్పంచ్ అయినాం. కానీ పార్టీలు వేరైనా ఏనాడు కూడా ఆనాడు కూడా మేము అభివృద్ధిలో భాగంగా పాల్పంచుకున్నాం. తమ్ముడు మరి మీరు మీరు మా పార్టీలో రావాలి అని ఆహ్వానించినప్పుడు సార్ నేను తెలంగాణ ఉద్యమంలో ఉండే సార్, నేను ఆ ఉద్యమంలో పనిచేసిన, ఈ ఉద్యమంలో పనిచేసిన సార్, నేను రాలేనని చెప్పిన. కానీ కాలక్రమేణా మరి సార్ మా పార్టీలోకి వచ్చిండు, మరి డిప్యూటీ సీఎం అయ్యిండు, ఎంపీ అయ్యిండు, ఎమ్మెల్యే అయ్యిండు, మరి రేపు కూడా మంత్రిగా చూడబోతాం కావచ్చు. మరి నేను ఎప్పుడు కూడా దగ్గర నుంచి చూసిన తర్వాత చెప్పడం వేరు, చూడడం వేరు. తన దారికి వచ్చిన తర్వాత మనం వేరే దారి చూడం, తన దారిలో వెళ్తాం. ఎందుకంటే గురువు కాబట్టి. గురువు గారు చెప్పితే వింటే బాగుపడతారు. గురువు చెప్పిన వాడు వినవాడు ఎవడు కూడా బాగుపడే చరిత్ర లేదు, వినవాడు. అదేవిధంగా మరి రాజకీయాలకు వచ్చిన తర్వాత మరి సార్ వెంటనే మరి చివరి శ్వాస దాకా సార్ సార్ ఏ పాట నడిస్తే ఆ పాట నడుస్తా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఈ మండలంలో పనిచేసిన అధికారులు మరి డాక్టర్ వెటర్నరీ డాక్టర్ రవిరెడ్డి గారు మరి గత పదిహేను సంవత్సరాలు ఈ మండలంలో పనిచేస్తాడు. మరి రైతుల అభిమానాన్ని చూరగొన్న వ్యక్తి. ఈ మండలంలో పనిచేసిన అగ్రికల్చర్ ఆఫీసర్, రైతులకు దగ్గరుండే ఆఫీసర్లు మొత్తం కూడా రైతులు చాలా అభిమానిస్తారు. ఎందుకంటే మీరు చేసిన త్యాగం, మీరు చేసిన పని విధానం, మీరు రైతులకు అడిగిన దాన్ని తీసుకోకుండా చెప్పే విధానం. మరి ఇక్కడ పనిచేసిన మరి జ్యోతి వరలక్ష్మి ఎంఆర్ఓ కూడా మరి ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే ఆమె ఆరు వేల రైతులకు చెక్కులు ఇచ్చింది, చెక్కు చెక్కులు ప్లస్ బుక్కులు, పట్టదారు పాస్ బుక్కులు ఇచ్చింది. తను కూడా గుర్తుపెట్టుకుంటారు. ఏ అధికారులు వచ్చినా సామరస్యంగా విని సమాధానం చెప్పి రైతులకు చెప్పే విధానం బట్టి ఉంటుంది. దయచేసి మీరు కూడా ఇప్పుడు అధికారులు కూడా మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎంతో మంది పనిచేసి వెళ్ళింది. కానీ ఎక్కడ పనిచేసినా వేరే పనిచేసినాం, మరి వేరే అక్కడ మండల ప్రజాప్రతినిధులు గారు ఎవరు కూడా మాకు ఎవరితో కూడా మాకు ఇబ్బంది లేదు అనే విధంగా ఉంటే మాకు అంతే, మాకు అదే పేరు. మీ ఎవరిని కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎవరిని ఒప్పించి కూడా ఎవరిని ఇబ్బంది పెట్టినా కూడా పనిచేసినా పని చేయకుండా ప్రజలకు ప్రజల కోసం పనిచేయమన్నాం, మండలానికి మంచి పెడతాం మనం తప్ప మేము వేరే ఎలాంటి వేరే పనులు చెప్పలేదు. అదేవిధంగా ఈ మండలం అభివృద్ధి విషయానికి వస్తే మరి గతంలో మరి సారు తొంభై నాలుగు ఎమ్మెల్యే కొత్తలో మరి అన్ని మట్టి రోడ్లు ఉండే, మరి వాటి అన్ని డాబర్ రోడ్లు వేసింది. ఇప్పుడు కూడా డబుల్ రోడ్లు అయినాయి. కానీ ఇంకా కాని రోడ్లు కూడా మరి ఆనాడు ప్రతి గ్రామంలో పాఠశాలలు, కాంపౌండ్ వాళ్ళు, వాటర్ ట్యాంకులు, సీసీ రోడ్లు, అభివృద్ధి అంటే ఏందో చూపించిన అభివృద్ధి ప్రదాత ఆ రోజు. మరి కాలక్రమేణా మన దేవాదాయ పథకం కూడా మరి వరంగల్ జిల్లాకే వచ్చినప్పుడు కూడా మరి వరంగల్ జిల్లాలో మరి మొట్టమొదటిసారిగా ధర్మసాగర్ గన్పూర్ రిజర్వాయర్లు స్థాపించి నిర్మించి మరి అలా మన గన్పూర్ నియోజకవర్గాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దడంలో ఇంకా మిగతా గ్రామాలకు ఎత్తైన ప్రాంతాలకు కూడా తన హయాంలో నీళ్లు పారించి మరి ఈ మండలాన్ని, ఈ కాన్స్టిట్యున్సీని మరి అభివృద్ధిలో ముందుంచి కరువు లేకుండా చూసే విధంగా మరి మా ఎమ్మెల్యే గారు చూస్తారని భావిస్తూ ఈ సమావేశంలో మరి గతంలో పనిచేసిన ఎమ్మెల్యే కూడా మరి డాక్టర్ రాజా గారు మరి నన్ను ముందుగానే మరి అప్పుడు రైతు కోఆర్డినేటర్గా నియమించి నన్ను మరి ఉద్యమకారుని నీకు సర్పంచ్ అయిన రాజకీయాలు నాతో నడవని చెప్పి నన్ను ప్రోత్సహించి అదేవిధంగా మండల రైతు కోఆర్డినేటర్ ప్రోత్సహించి మరి అదేవిధంగా మరి పవన్ రెడ్డి గారు కూడా మరి మన మండలం జనరల్ అయింది, మన రెండు ఊళ్ళు ఎంపీటీసీ జనరల్ అయ్యి మరి నువ్వు ఎంపీపీగా ఉండని చెప్పి నన్ను ప్రోత్సహించి ఎంపీపీగా చేసి ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో వాళ్ళతోటి కలిసి పనిచేసే అవకాశం దక్కినందుకు మేము ఈ మండలంలో మరి పోచంపల్లి శ్రీనారాయణ ఎమ్మెల్సీ గారు కానీ మరి అదేవిధంగా జోగిపల్లి సంతోష్ కుమార్ ఎంపీ గారు కూడా మరి మండలాన్ని నిధులు ఇచ్చి ఇదే చిన్న మండలమైనా మరి వాళ్ళు ఎక్కడ కూడా ఈ చిన్న మండలాన్ని అనుకోకుండా నిధులు ఇచ్చి మరి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు మరి భాగస్వాములయ్యారు. సార్ ఇవన్నీ అయిపోయినాయి. మిగతా కార్యక్రమం మాత్రం మీ ద్వారా చేసి చేసే భాగ్యం మాకు మరి గతంలో నాతో పాటు చేసిన సర్పంచులు ఎంపీటీసీలు ఎంపీటీసీలు సర్పంచ్ అయ్యారు. మరి వెంకట ఇద్దరు సర్పంచ్లు ఉండే, మరి గతంలో ఇక్కడ సర్పంచ్ పనిచేసిన రవీందర్ మా వీళ్ళందరూ ఉండే. కానీ ఇప్పుడు రేపు మరి మరి ఇంత ఇంతమంది ఎంపీటీసీలకు మరి రాబోయే రోజుల్లో ప్రమోషన్ వచ్చి మరి ఇంకా వివిధ హోదాలు ఉండాలని చెప్పి కాంగిస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు ముగిస్తాం. ఇప్పుడు మన అభివృద్ధి ప్రదాత మరి ఎమ్మెల్యే గారిని మాట్లాడే కోరుతున్నాం.
శ్రీ బాలే వెంకటేశ్వర్లు గారు, ఎంపీటీసీ మల్లికుదుర్ల. శ్రీమతి భానోతు విజయలక్ష్మి గారు.
శ్రీమతి చెప్పాల బుచ్చమ్మ గారు, ఎంపీటీసీ కన్నారం. శ్రీ మహమ్మద్ జాన్మియా గారు, కోఆపరేటివ్ సభ్యులు. శ్రీ ఆంగోతు సంపత్ గారు, ఉపాధ్యక్షులు, మండల ప్రజా పరిషత్ వేలేరు.
ఓకే.
శ్రీ కేశిరెడ్డి సమ్మిరెడ్డి గారు, అధ్యక్షులు, మండల పరిషత్ వేలేరు. శ్రీమతి కాడ సరిత గారు, జెడ్పీటీసీ వేలేరు.
సమాన.
Thank
దండలు కూడా మెడలు కూడా తీయండి.
మీద పేరు వస్తుంది, మీద పేరు వస్తుంది. వెనక్కి జరిగితే వస్తుంది.
All the best.
ఉండండి, ఉండండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, అట్లా కూర్చోండి. ఓకే, రెడీ అండి ఇక్కడ.
ఫుల్గా ఈ మండలంలో మీరు అందించినటువంటి విశిష్టమైన సేవలు మా అందరికీ ఆనందదాయకం, చాలా సంతోషం.
నా సంపద ఇక్కడ.
మీ అందరికీ మా గ్రామ ప్రజలందరి తరఫున, మండల ప్రజలందరి తరఫున మీకు మరొకసారి మనస వాచ కర్మన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.